Hi friends, welcome back. ఈరోజు వీడియో వచ్చేసి చీరకే మనం ఫాల్ కుట్టినప్పుడు క్రాస్ వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఈ పిన్స్ దొరుకుతాయండి బయట. ఆ పిన్స్ పెట్టుకుంటా కుట్టుకుంటే అసలు క్రాస్ అనేది రాదు. ఒకవేళ ఇవి లేకపోతే మనం పినిసులైనా పెట్టుకుని కుట్టుకోవచ్చు. చూసారా, వీడియో చూపిస్తున్న విధంగా పెట్టేసుకుంటూ కుట్టేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా మనం ఫాల్ అనేది కుట్టేసుకోవచ్చు. నేనైతే చాలాసార్లు ఫ్రెండ్స్, నాకైతే ఎంత చిరాకు వచ్చేసింది ఇలా ఫాల్స్ కుట్టడానికి. కస్టమర్స్ కూడా కవర్ చేసి ఇచ్చేదాన్ని. కానీ ఇప్పుడైతే సింపుల్ టిక్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తాను ఎలా వచ్చిందో. చూసారా ఫ్రెండ్స్, అసలు ఫాల్ వేసినట్టే లేదు కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.